అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024 ఫిబ్రవరి 4వ తేదీ సోమవారం ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలగగలవు. ప్రభుత్వపరమైన విషయంలో అధికారుల వలన ఎక్కువగా గొడవలు కలగగలవు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కువగా ఇబ్బందులు ఏర్పడగలవు. దూర ప్రయాణం ఎక్కువగా చేస్తారు. గ్రహచార దోషం వలన శరీర నీరసం, శిరోబాధలు, జ్వరబాధలు ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలగగలవు. కాబట్టి ఈ రోజున ఎర్రని దారాన్ని చేతికి కట్టుకొని ఓం హ్రీం స్కందాయ మమ రుణం కష్టం చింది చింది అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు తొలగిపోయి ఉన్నతమైనటువంటి పదవి లభించడం, మీరు చేసేటువంటి పనిలో అధికమైన లాభాలు కలగగలవు. వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయంలో, వ్యవహార అభివృద్ధి విషయంలో ధన ప్రాప్తి కలగగలదు. స్నేహితుల వలన లాభాలు, బంధువుల వలన కలయిక మరియు సుఖమైనటువంటి భోజనం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి. కాబట్టి గ్రహచార రీత్యా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహార విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ అభివృద్ధి తక్కువగా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క విషయంలో వ్యాపారంలో మంచి ఫలితాలు లేక విచారంతో ఉంటారు. గ్రహచారవశాత్తు దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీం సౌమ్యాయ మమ సకల కార్య సిద్ధి వృద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తుండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార రీత్యా సకల కార్యములలో అధికమైనటువంటి ఆటంకాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి ధన నష్టం కలిగి సుఖము లేక నీరసంతో విచారంతో ఉండగలరు. చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని ఓం శ్రీ మహాలక్ష్మి మమ ధన చింతాం దూరీకరోతి స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన భయం, ఆందోళన, విచారం అధికంగా ఉండగలదు. ధన సంబంధమైన విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. వ్యవహార విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కొద్దిగా లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఈ వారం చివర్లో ఆ యొక్క పని సఫలం కాగలదు. గ్రహచార గోచార ఫలితాల వలన ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల అభిషేక పూజలు జరిపించి తెల్ల జిల్లేడు పూలతో అర్చన గావించిన ఈరోజు కలిగేటువంటి చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి సకల శుభ ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన బంధువర్గ విరోధం, మిత్రద్వేషం, వ్యవహార అనుకూలత లేకపోవడం వలన ధన నష్టం అనేది కలగగలదు. వ్యాపారంలో కానీ అభివృద్ధి లేక వ్యవహారంలో ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో, ధన సంబంధమైన విషయంలో గొడవలు ఏర్పడగలవు. అధికారుల వలన ఆటంకాలు కలిగి ఉన్నతమైనటువంటి పదవులు రాకుండా ఉండగలవు. భూమి, కోర్టు ఇత్యాది విషయములందు అనుకూలమైన ఫలితాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు ఈశ్వరునికి అభిషేకాలు చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు ఈ వారం ఎక్కువగా కలగగలవు. వాహనయోగం, ధనయోగం, గృహయోగం, వివాహ సిద్ధి, వ్యాపారంలో లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. గ్రహచార గోచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. సంఘములో కానీ బంధువుల మధ్య కానీ గౌరవ మర్యాదలు ఏర్పడగలవు. గృహంలో నివసించే వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన రుణ బాధలు తగ్గగలవు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు లేక మంచి ఫలితాలు వ్యాపారంలో కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. కోర్టు, భూమి సంబంధమైనటువంటి విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈరోజు గ్రహచార స్థితి అనుసరించి మంచి ఫలితాలు ఈరోజు మీకు ఎక్కువగా ఉండటం వలన దైవబలం అనేక రకాలుగా దైవబలం కలిగి మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా గృహంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికంగా ప్రయాణములు కలగగలవు. వృధాగా ధనము ఖర్చు కాగలదు. స్త్రీ మూలకంగా అపవాదులు ఏర్పడగలవు. చెడు ప్రయాణముల వలన ధన నష్టం అధికంగా ఉంటుంది. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉండటం వలన గృహంలో గొడవలు ఏర్పడగలవు. వృత్తి, ఉద్యోగ, వ్యవహార, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక మనోవిచారంతో ఉండగలరు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన ఉన్నతమైనటువంటి పనులు కాగలవు. అధికారుల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడగలవు. వివాహ పరంగా కానీ వివాహ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలవు. వివాహ సిద్ధి శుభప్రదంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపార రంగంలో ఉండేవారికి వ్యాపారులకు మంచి లాభాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి శనేశ్వరుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో వ్యాపారంలో మీరు చేసేటువంటి పనిలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి కష్టాలు కలగగలవు. శరీర అనారోగ్యం, వ్యవహార వ్యాపారముల వలన ధన నష్టం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని ఓం హ్రీం గురుగ్రహాయ సిద్ధిం వృద్ధిం కురు కురు అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్.